సిస్టర్, మెల్లగా పిలిచాడు భాస్కర్. ఎస్, దగ్గరగా వచ్చింది నర్సు. నేను బ్రతుకుతానంటారా? జాలిగా భాస్కర్ కేసి చూసిందామె. చెప్పండి సిస్టర్, నేను బ్రతుకుతానా? ఆతృతగా అడిగాడు భాస్కర్. మౌనంగా క్రాస్ చేసింది నర్సు. ఉలిక్కి పడ్డాడు భాస్కర్. కళ్ళు చీకట్లు కమ్మాయి. మౌనంగా కళ్ళు మూసుకున్నాడు. అతడి పల్సు చూస్తూ నిల్చుండిపోయింది నర్సు. పల్సు చాలా నార్మల్గా ఉంది. భాస్కర్ ఆలోచిస్తున్నాడు. భగవంతుడు తనని క్షమిస్తాడా? పశ్చాత్తాపం మనిషిని ఉన్నత లోకాలకు తీసుకుపోతుంది అంటుంది హిందూయిజం. చావబోయే ముందు తన పాపాలు అంగీకరిస్తే దేవుడు తన దగ్గరకు తీసుకుంటాడు అంటుంది క్రిస్టియానిటీ. నిజమా? తన పాపాలు పరిహారమవుతాయా? చచ్చే ముందు కనీసం ఒక్క మంచి అయినా చేసిపోతే? పెద్ద ప్రశ్నార్థకం అతడి ముందు నిలిచింది. కానీ తాను చావబోతూ ఎవరికి మేలు చేయగలడు? కల్పన ముగ్ధరూపం అతడి కళ్ల ముందు కదలాడింది. క్షణాలలో స్థిర నిర్ణయానికి వచ్చాడు భాస్కర్. సిస్టర్, మెల్లగా పిలిచాడు. ఎస్. అప్పటికే ఎస్ఐ, మెజిస్ట్రేట్, డాక్టర్ అక్కడికొచ్చున్నారు. వారి ఉనికిని ఓరగా చూసి చెప్పసాగాడు భాస్కర్. నన్ను ఎవరూ చంపలేదు. నేను కల్పనపై అత్యాచారం చేయబోయాను. ఆమెకు తప్పించుకునే అవకాశమే లేదు. శీలరక్షణ కోసం అట్లకడ విసిరింది. అందులో ఆమె తప్పేమీ లేదు. తప్పు నాదే. నా ఈ స్థితికి నేనే కారణం. రెండు చేతులతో మొహం కప్పుకున్నాడు. అతళ్ళో పాపంలా ఉబుకుతున్నాయి కన్నీళ్లు. చెప్పుకుపోతున్నాడు భాస్కర్. స్పృహలోకి రాగానే కమల్ మొదట తన ఎడం చేతిని తడుముకున్నాడు. మెత్తని కల్పన చేయి తగల్లేదు. అదిరిపోయి కళ్ళు తెరుస్తూనే లేచి కూర్చుంటూ చుట్టూ చూశాడు. పక్కన వరుసగా 4 బెడ్స్ ఉన్నాయి. వాటిపై ఎవరో పేషెంట్స్ ఉన్నారు. కానీ వాళ్లలో కల్పన కనిపించలేదు. తానుంది హాస్పిటల్లోనని ఆ క్షణాల్లోనే ఊహించాడు కమల్. సిస్టర్, గొంతు పెగల్చుకుని అన్నాడు. అతడి గొంతు అతడికే వింతగా వినిపించింది. వెంటనే డ్యూటీ నర్స్ అక్కడికొచ్చింది. అతడికి స్పృహ వచ్చినందుకు ఆమె ముఖంలో సంతోషం చిరునవ్వులా వెలిగింది. సిస్టర్, నాతో పాటు మరో అమ్మాయి ఇక్కడ అడ్మిట్ చేయబడలేదా? ఆతృతగా అడిగాడు. అది తర్వాత గాని నీ పేరేమిటి మిస్టర్? చాలా అదృష్టవంతుడివి. యమధర్మరాజుతో పోట్లాడి మరీ బ్రతికావు, నవ్వుతూ అంది. నాతో మరో అమ్మాయి దొరకలేదా సిస్టర్? ఆతృతగా అడిగాడు కమల్. తల అడ్డంగా ఆడించింది సిస్టర్. ఎవరామే? మాట్లాడలేదు కమల్. కల్పన దొరకలేదా? అతడి తలకు బ్యాండేజీ చుట్టబడి ఉండి బరువుగా ఉంది. నేను ఇక్కడికి ఎప్పుడు ఎలా వచ్చాను?
మొన్న ఉదయం బ్రిడ్జికి కొద్ది దూరంలో పెన్నా ఒడ్డున పడుంటే ఎవరో చూసి హాస్పిటల్కి ఫోన్ చేశారు. వెంటనే అంబులెన్స్లో ఇక్కడికి తెచ్చారు. నీ తలపై బాగా దెబ్బ తగిలింది. 6 కుట్లు పడ్డాయి. బ్లడ్ కూడా ఎక్కించారు. బ్రతకడం నీ అదృష్టమే అనుకో నవ్విందామె. ఆమె నవ్వులో వృత్తి వలన కలిగే జాబ్ సాటిస్ఫాక్షన్ ద్యోతికమవుతోంది. విశ్రాంతి తీసుకో. కొంచెం సేపట్లో విచారణకు పోలీసులు వస్తారు. అతడిని వెనకకు పడుకోబెట్టి అందామె. అతడిలో ఆలోచనలన్నీ కల్పన గురించే ఉన్నాయి. తాము నదిలో దూకే సమయంలో చేతులు పట్టుకునే ఉన్నారు. అంతలో రౌడీలు కూడా దూకడం, తనను కొట్టడం, ఆమెను లాక్కుపోవడం గుర్తొచ్చింది అతనికి. వెంటనే అతడి కళ్లల్లో నీళ్లు తిరిగాయి, నిస్సహాయతకు ప్రతిరూపంగా. ఆ దుర్మార్గులు కల్పనను ఏం చేశారో, అసలు ఇప్పుడు ఎక్కడుందో, అసలు లేదో. అతడికి దుఃఖం పెల్లుబికింది. ఆ మానసిక ఆందోళనలో అతడి నరాలు పంపుతున్న శారీరక బాధను మెదడు గుర్తించడం లేదు. అంతలో పోలీసులు వస్తున్నట్లుగా బూట్ల శబ్దం అయింది. వారికి ఏం చెప్పాలో క్షణాల్లో నిర్ణయించుకున్నాడు కమల్. వారికి తన ఐడెంటిటీ బయటపెట్టదలుచుకోలేదు. వారికి ఊరు పేరు అన్నీ తప్పుడు చెప్పాడు. తనది తిరుపతి అని, నెల్లూరు మొదటిసారి వచ్చానని, పెన్నా బ్రిడ్జి చూస్తూ కళ్ళు తిరిగినట్లయ్యి కింద పడిపోయానని చెప్పాడు. వారు నమ్మారో లేదో కాని అతడు చెప్పింది రాసుకుని వెళ్లారు. అతన్ని మాత్రం ఆ స్పెషల్ వార్డు నుండి కదల్చలేదు. రోజు గడిచే కొలది అతడి శరీరంలో రుగ్మత తగ్గుతోంది, కానీ మానసిక రుగ్మత పెరుగుతోంది. వెంటనే పారిపోయి కల్పన కోసం వెతకాలని అనుకున్నాడు. కానీ ఎలా? అవయవాలు ఇంకా స్వాధీనంలోకి రాలేదు. తలకు వేసిన కుట్లు తీయాలంటే ఇంకా 3 రోజులుండాలని నర్సే చెప్పింది. అతడి మనసంతా కల్పనే ఆక్రమించుకునుంది. తన చేతగానితనానికి తనపై తనకే అసహ్యం వేస్తోంది. ఈ చేతగాని వాణ్ణి ఎందుకు ప్రేమించావు కల్పన? ప్రేమించక ఉంటే ఎంతో సుఖంగా ఉండేదానివి. నా చేతగానితనం వల్లనే కదా భాస్కర్ నిన్ను చెరబట్టబోయింది. నీ తెగింపుతో నిన్ను నువ్వు రక్షించుకోగలిగావు. కానీ అందరు రౌడీల నుండి అబలవు, నిస్సహాయవు, ఎలా నిన్ను నువ్వు రక్షించుకోగలవు? ఇకపై ఊహల్లో కూడా ఆలోచించలేకపోతున్నాడు కమల్. ఆ రౌడీలు కల్పనను ఏం చేస్తారో కమల్ ఊహించగలడు. ఆ ఊహ అతడి నోటిని చేదు చేస్తోంది. రక్తం సలసలా మరిగిస్తోంది. మాడులో విపరీతమైన పోటు కలిగిస్తోంది. కళ్లల్లోకి రక్తం పేరుకుంటుంది. కాని ఏం చేయగలడు? అబలలా రోదించడం తప్ప. ఆ దుర్మార్గుల చేతులు పడ్డాక ఇంకా కల్పన బ్రతుకుంటుందా? ఏ వ్యభిచార గృహానికో అమ్మివేయబడుతుందా? కల్పన మహా అభిమానవతి. తాళికట్టిన తననే దరిచేరనీనంత శీలవతి. తన శీలం బలవంతంగా చెరచబడితే ఇంకా అభిమానాన్ని చంపుకుని బ్రతికే ఉంటుందా? లేక ఈ లోకం నుండి దగ్గర దారిన వెళ్ళిపోతుందా? పరిపరి విధాలు పోతున్నాయి కమల్ ఆలోచనలు.
కల్పన ఈ లోకం నుండి దూరమైతే తాను బ్రతకగలడా? తానే చేతులారా ఆమెను చంపేసినట్లు. తన పాపానికి నిష్కృతి ఏది? ఆమెను తీసుకుని ఇల్లు వదలడమే తన తప్పు. కాని శిక్షించబడింది కల్పన. ఇదెక్కడి న్యాయం? ఈ తప్పుకు కల్పన తనను స్వర్గంలో కూడా క్షమించదు. అసలు తనను తానే క్షమించలేడు. నన్ను క్షమించకు కల్పన, నన్ను క్షమించొద్దు. నీకు శక్తుంటే నన్ను కూడా చంపేయ్. చేతుల్లో ముఖం దాచుకుని రోదించాడు. ఏడో రోజున కుట్లు విప్పదీసి తలకు ప్లాస్టర్ వేశారు. కానీ డిశ్చార్జీ చేయలేదు. మరో 4 రోజులుగానే చేయరట. ఆ విషయం తెలిసాక అతడిలో కొత్త ఆలోచన పుట్టింది. వాళ్ళు డిశ్చార్జ్ చేసేదేమిటి, తానే అవుతాడు అనుకున్నాడు. కల్పన స్వరం అతన్ని ప్రతీక్షణం పిలుస్తోంది. రా అంటూ రక్షించు అని ఆక్రోశిస్తోంది. అనుకున్నట్లుగానే ఆ రాత్రి హాస్పిటల్ నుండి రహస్యంగా బయటపడ్డాడు. బెడ్పై ఒక చీటీ ఉంచి. నెల్లూరు పురవీధులు వింతగా గోచరిస్తున్నాయతడికి. ప్రతి స్త్రీలో కల్పన కనిపిస్తోంది. పక్క వీధిలో తప్పక తనకు కల్పన ఎదురవుతుందని అనిపిస్తోంది. పరుగు పరుగున ఆ వీధిలోకి వెళ్తాడు. ఇప్పుడు కమల్ని ఎవరైనా చూస్తే గుర్తుపట్టలేరు. బాగా మాసిన తల, పీక్కుపోయిన ముఖం, చిరిగిన బట్టలు, కాళ్ళకి చెప్పులు లేకుండా లోతుకు పీక్కుపోయిన జీవంలేని తెల్లని కళ్లతో అందర్నీ చూస్తూ కనిపిస్తాడు. ఆహారం లేక 3 రోజులైంది. మున్సిపాలిటీ వారి నీళ్లు తాగి కడుపు నింపుకుంటున్నాడు. అతన్ని చూసి పిచ్చివాడని పిల్లలు దూరం నుండి రాళ్లు విసురుతారు. అయినా పట్టించుకోడు. ఎవరిపై కోప్పడ్డు. తల వంచుకుని వీధి వీధి తిరుగుతున్నాడు. అతడి వాలకం చూసి రోడ్డుపై చక్రాల బండి పెట్టుకుని పళ్ళమ్మేవారు ఒక్కోసారి పండు తీసిస్తారు. కాదనకుండా అది తింటాడు కమల్. అతడి మనసులో ప్రతీక్షణం కల్పన ఉంటూనే ఉంది. దూరం నుండి రారమ్మని పిలుస్తుంటుంది. అటు వెళుతుంటాడు అంతే. నెల రోజులు గడిచిపోయాయి. కల్పన కనిపించలేదు. అయినా వెతకడం మానడం లేదు. తిరుగుతూనే ఉన్నాడు. కాళ్ళు బొబ్బలకి పుండ్లు పడ్డాయి. అయినా నడక ఆపలేదు. నీరసంతో వణుకొస్తోంది. అప్పుడప్పుడు స్పృహ తప్పి పడిపోయేవాడు. ఎవరో దారిన పోయేవారు కాసిన్ని నీళ్లు చల్లి స్పృహ తెప్పించి నీళ్లు పోసేవారు. అదే అమృతంలా సేవించేవాడు. కాని ఎవరినీ యాచించేవాడు కాదు. అతడు శారీరకంగా కృశించడమే కాదు, మానసికంగా కుంగిపోయాడు. అతడికి కల్పన దొరుకుతుందనే ఆశ రోజురోజుకి నశిస్తోంది. చివరకు మిగిలింది ఒకటే ఆశ. తాను కనిపించక వేరే దిక్కులేక తమ ఊరు వెళ్ళిపోయిందేమో, ఇక వెతకాల్సింది అక్కడే. అక్కడికి కల్పన రాకుంటే ఇక ఈ లోకంలో లేనట్టే. తను ఇక ఈ లోకంలో బ్రతకడం అనవసరం, వెళ్ళిపోవాలి ఈ ప్రపంచం నుండే కల్పనను వెతుక్కుంటూ. అయితే తాను చెయ్యాల్సిన పని ఒకటుంది. అది కల్పన తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పుకోవడం. వారు క్షమించరని తనకు తెలుసు. అయినా తన కన్నీటితో వారి పాదాలు కడగాలి. బాగా ఆలోచించి నిర్ణయానికొచ్చాడు. అప్పుడు తన తల్లిదండ్రులు గుర్తొచ్చారు అతడికి. ఓడిపోయిందాడి, నేను ప్రేమలో గెలిచినా బ్రతుకులో ఓడిపోయాను గొణుక్కున్నాడు కమల్.
అయినా తను తండ్రితో ఉండడానికి వెళ్లడం లేదు. కల్పన తల్లిదండ్రులకు పుత్రికా శోకం మిగిల్చిన తనకు తన తల్లిదండ్రులతో బ్రతికే హక్కు ఎలా ఉంటుంది? పిచ్చిగా నవ్వుకుని కదిలాడు కమల్. తండ్రి గుర్తుకు రాగానే కమల్లోని కోటీశ్వరుని కొడుకు నిద్రలేచాడు. ఎదురుగా ఉన్న అద్దె టాక్సీ తలుపు తెరుచుకుని వెనక సీట్లో వాలాడు. ఏయ్ పిచ్చాడా! చెయ్యెత్తుతూ వచ్చాడు డ్రైవర్. చేతి ఉంగరం తీసి అతనికిచ్చాడు. చూడు బాబు, నేను మా ఇంటికి వెళ్ళాలి. ఆ డబ్బుకు హామీగా ఈ ఉంగరం ఉంచుకో. ఇంటికి వెళ్ళగానే నీ మీటర్కి డబుల్ పే చేస్తాను. వింతగా చూశాడు డ్రైవర్. ఇది బంగారపుదేనా? ఉంగరాన్ని చూస్తూ అన్నాడు డ్రైవర్. పరీక్ష చేయించుకో. 10 నిమిషాల్లో పరీక్ష చేయించుకుని వచ్చాడు. అతడు రాగానే కమల్కి కాస్త టిఫిన్ తినిపించి టీ తాగించాడు. పావుగంటలో టాక్సీ కదిలింది. నిరాశ నిస్పృహతో వెనకకు వాలాడు కమల్. ఇదేనా? కనులు మిరుమిట్లు గొలిపే ఒక దేవేంద్ర భవంతి ఇన్గేటు వద్ద కారాపుతూ అన్నాడు డ్రైవర్. కమల్ కనురెప్పలు పైకెత్తి చూశాడు. మెల్లగా తల ఊపాడు. కౌన్హో అంటూ వచ్చాడు వాచ్మ్యాన్ గేటు తీయకుండానే. అనుమానిస్తూనే వెనకకు చేయి చూపించాడు డ్రైవర్. ఒక్క క్షణం వెనక సీట్లో ఉన్న అతన్ని పరీక్షగా చూశాడు వాచ్మ్యాన్. వెంటనే అటెన్షన్లోకొచ్చి స్టిఫ్గా సెల్యూట్ చేశాడు. చిన్నబాబు గారు మీరా అన్నాడు ఆశ్చర్యంగా. కమల్ కనురెప్పలు పైకెత్తి కూడా అతని కేసి చూడలేదు. ఒక్క నిమిషం సార్, క్షమించండి అంటూనే తన బూత్ కేసి పరిగెత్తాడతను. వెంటనే ఇంటర్కామ్లో మాట్లాడడం డ్రైవర్ కంటపడింది. ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడతను. గేట్ తీసి సెల్యూట్ చేస్తూ నిలబడ్డాడు వాచ్మెన్. లోపలకు కదిలింది టాక్సీ. డ్రైవర్ అనుభవించే అద్భుతానికి మేరలేదు. నిన్నటిదాకా నెల్లూరు రోడ్లపై పిచ్చివాడిగా తిరిగిన కమల్ని అతడు ఎరుగును. ఎవరైనా టీ ఇస్తే తాగే పిచ్చివాడికి ఇంత ఐశ్వర్యం పలుకుబడి ఉంటుందంటే అతడు ఊహించలేదు. కారు పోర్టుకోలా ఆగింది. దాదాపు 25 మంది యూనిఫాంలో ఉన్న నౌకర్లు అక్కడ ఎదురుచూస్తూ నిల్చున్నారు. అందరి చూపులు కమల్ పైనే. తాపీగా మెల్లగా కళ్ళు విప్పాడు కమల్. మేనేజర్ ఎక్కడా? అతడి తొలి ప్రశ్నది. కొందరు నౌకర్ల కళ్లల్లో నీళ్లు సుడులు తిరిగాయి. అందరూ చెప్పే నమస్కారాలకు తలూపుతూ అతడు మాట్లాడిన తొలి మాటది. వస్తున్నాను, వారిని తోసుకుంటూ ముందుకొస్తూ అన్నాడు మేనేజర్. పులుసూట్లో ఉన్న అతను దగ్గరకు రాగానే గౌరవంగా నమస్కరించాడు. మేనేజర్, కంగున మోగింది కమల్ కంఠం. ఈ డ్రైవర్కి మీటర్ ఛార్జీపై డబ్బులు పే చేయండి. ఒక 500 నా బహుమతిగా పైనివ్వండి. బైదివే, నా రింగ్ అతని వద్దుంది, తీసుకోండి. సీట్లోంచి కదలకుండానే అన్నాడు కమల్. డ్రైవర్ బిత్తరపోయి చూస్తున్నాడు. అతను ఉంటానంటే మన గెస్ట్ హౌస్లో అరేంజ్ చేయండి, సాధికారకంగా అన్నాడు కమల్. మేనేజర్ తల ఊపి గుమస్తాకేసి సైగ చేసి కారు తలుపు తీసి పట్టుకున్నాడు. చెప్పులు కూడా లేని తన కాలును కింద మోపాడు కమల్. నౌకర్లంతా ఒదిగి పక్కకు తప్పుకున్నారు.
నెమ్మదిగా ముందుకు నడిచి డ్రాయింగ్ రూమ్ కేసి కదలబోయాడు కమల్. చిన్నబ్బాయి గారు, పక్కనే వస్తున్న మేనేజర్ అన్నాడు ఇతరులకు వినిపించకుండా. తల తిప్పాడు కమల్. సార్ మిమ్మల్ని ఈ బట్టల్లో చూస్తే సహించలేరు. మీరు బట్టలు మార్చుకుని లోపలికి వెళ్ళండి, సవినయంగా మనవి చేశాడు మేనేజర్. తల ఊపి పక్కనే ఉన్న డ్రెస్సింగ్ రూంలోకి అడుగు పెట్టాడు కమల్. అక్కడ షేవింగ్ సెట్తో రెడీగా ఉన్నాడు బార్బర్. స్నానం చేసి కొత్త బట్టలు ధరించాడు కమల్. స్లిప్పర్స్ తెచ్చి కాలికి తొడిగాడు మరో నౌకరు. వాటితో కొంత రిలాక్స్ అయిన కమల్ డ్రాయింగ్ రూంలో అడుగు పెట్టాడు. డాడీ, ఎదురుగా కనపడిన తండ్రిని చూసి అన్నాడు. చిరునవ్వు నవ్వాడు రాజారాం కొడుక్కేసి చూస్తూ. ఇంకా ముందే వస్తావనుకున్నాను. ఇప్పుడు రాకపోయేవాణ్ణే, కానీ నేను చేసిన తప్పుకి మూల్యం చెల్లించింది కల్పన తల్లిదండ్రులు. వారికి క్షమాపణ చెప్పుకోవడం కోసం వచ్చాను. వెల్ సెడ్ my son, ముందు నువ్వు విశ్రాంతి తీసుకో, తర్వాత విషయాలు మాట్లాడుకుందాం. దగ్గరగా వచ్చి కొడుకు భుజం తట్టాడు రాజారాం. ఆయన కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. కానీ తొక్కిపట్టాడు వాటిని. కదిలి నెమ్మదిగా మెట్లెక్కి తన గది తలుపు తోసిన కమల్ నిర్ఘాంతపోయాడు. షాక్ కొట్టినట్లుగా వెనకడుగు వేశాడు. తన బెడ్పై పడుకుని నైట్ గౌను వేసుకుని విలాసంగా బుక్కు చదువుతోంది కల్పన. ఎస్, కల్పనే. తన కళ్లను తానే నమ్మలేకపోయాడు కమల్. అతడిలో కొన ఊపిరితో బ్రతుకుతున్న అతడి హృదయం క్షణంలో ఉత్తేజితమైంది. కల్పన, ఆతృతగా అన్నాడు కమల్. బెడ్పై నుండే కళ్ళెత్తి చూసింది కల్పన. కమల్ ఆనందానికి అవధుల్లేవు. ఉత్సాహంగా లోనికి అడుగు పెట్టాడు. తన కల్పనను చేరాలనే ఉత్సాహం అతన్ని పిచ్చివాణ్ణి చేసినట్లుగా లోనికి పరుగునొచ్చాడు. Stop there! కల్పన కంఠం కటువుగా ధ్వనించింది. తన కౌగిలిలో కల్పనను నిలిపేయాలని, క్షణమైనా ఆమెకు దూరంగా ఉండకూడదని అనుకుంటున్న కమల్ ఆగిపోయాడు. కల్పన! అతడి కంఠంలో ప్రేమ, అనురాగం, ఆప్యాయత అన్నీ మిళితమైన ధ్వని వినబడింది. అసంకల్పితంగానే అడుగు ముందుకు వేశాడు Kamal. I say stop there! కటువుగా ధ్వనించింది కల్పన కంఠం. ఆగిపోయాడు కమల్. కల్పన, నువ్వు నువ్వేనా? అసంకల్పితంగా అన్నాడు. ఆమె నయనాల్లో కన్నీరు ఉబికి ఇంకిపోయింది. అవును, నేనే కల్పననే. కానీ కమల్, దగ్గరకొచ్చే అధికారం నీకు లేదు, కటువుగానే పలికింది కల్పన కంఠం. Why so Kalpana, I'm your Kamal. I know it, but what is the right you have? నిన్ను నమ్ముకుని నా వారందర్నీ వదులుకుని నీతో వచ్చాను. కానీ కమల్, నువ్వు నాకేమిచ్చావు? ఆగాడు కమల్. You are right Kalpana, నేను నీకేమీ ఇవ్వలేదు. నువ్వు నన్ను ప్రేమించడమే నీ మొదటి తప్పు. దానిని అర్హత లేకున్నా అందుకోవాలని ప్రయత్నించడం నా మొదటి తప్పు. నాకు నీ దగ్గరగా వచ్చే అర్హత లేదు.
రైట్ కమల్, బలహీనుడి భార్యగా ఉండడం కంటే బలవంతుని ఉంపుడుగత్తెగా ఉండడం మెరుగు. ఈ సామెత మన విషయంలో నిజమే కదూ? కమల్ మాట్లాడలేదు. ఆమె కేసే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు. చాలు కల్పన, నా జన్మకిది చాలు. నువ్వు జీవించి ఉండడం కంటే నాకు కావాల్సింది మరేదీ లేదు. నీకు ప్రేమించే హృదయం ఉంది. నా చేతగానితనాన్ని నువ్వు క్షమించగలవు, అది నా నమ్మకం. కానీ కమల్, నీ చేతగానితనం నన్నేం చేసిందో నీకు తెలుసా? నలుగురి చేత నిర్దాక్షిణ్యంగా రేప్ చేయబడ్డాను. నిన్ను ప్రేమించినందుకు నాకు మిగిలింది మరెవరి చేతనో మలినమైన ఈ శరీరమే. ఈ శరీరంతో నిన్ను ముట్టుకునే అర్హత నాకు లేదు కమల్. మనస వాచ కర్మణ నీ దాన్నవుదామని నా కోరిక. కాని కమల్, మన ప్రేమకు సాంఘికంగా గుర్తింపు లేదు కనుక వ్యర్థమని, శీలాన్ని కోల్పోయాను గనుక పవిత్రంగా సంఘంచే గుర్తింపబడకుండా మనలేనని తెలుసుకున్నాను. అందుకే నిన్ను దూరంగా ఉంచాను కమల్. భగవంతుడు అనుకూలిస్తే మరో జన్మలో కలుద్దాం. అంతవరకు సెలవే మరి. కల్పన, ముందుకొస్తూ అన్నాడు కమల్. కేవలం శీలాన్ని కోల్పోయావు కనుక నా దరి చేరలేనని నువ్వనేదే నిజమైతే నన్ను మించిన అదృష్టవంతుడు ఈ లోకంలో ఉండడు. నీ తనువు అపవిత్రమైనా నీ మనసు కాదు. నాకు కావలసింది నీ మనసే కాని నీ తనువు కాదు. నువ్వనుకున్నట్లుగా మనం మరో జన్మదాకా ఎదురు చూడాల్సిన పనిలేదు. ఎవరు ఏమన్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, చట్టం అంగీకరించినా అంగీకరించకపోయినా, నీ మనసు అంగీకరించినందువల్ల నీకు భర్తను, ఇక ముందు భర్తనే. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దానిని కాదనే శక్తి, మనోబలం నీకు లేదు. దగ్గరగా వచ్చి ఆమె చేతిని అందుకున్నాడు కమల్. ఒక్కసారిగా లేచి పరిగెత్తుకుంటూ వచ్చి అతడి కౌగిలిలో ఒదిగిపోయింది కల్పన. ఆమె కన్నీటితో అతడి షర్టు తడిసిపోయింది. నిర్వికారంగా కష్టాన్ని సుఖాన్ని ఒకే దృష్టితో చూడగల యోగిలా ఆ ఆనందాన్ని అందుకున్నాడు కమల్. Well done my son. Intercom నుండి శబ్దం వినిపించింది. తటాల్న ఇంటర్కామ్ కేసి చూశాడు కమల్. బటన్ నొక్కుంది. అంటే తమ మాటలు తండ్రి వింటూ ఉన్నాడన్నమాట. చిరుకోపంతో కల్పన కేసి చూశాడు కమల్. తల వంచుకుంది కల్పన. నీ నిర్ణయం బహుదొడ్డది కమల్. నీ తండ్రినైనందుకు నేను గర్విస్తున్నాను. నీ ప్రేమకు ఇది చివరి పరీక్ష. దానిలో కూడా నువ్వు నెగ్గావు. గంభీరంగా వినిపిస్తోంది రాజారాం కంఠం. 10 నిమిషాల్లో కిందకి రండి, మీకోసం ఎదురు చూస్తుంటాను. ఇంటర్కామ్ ఆగిపోయింది. నువ్వెలా వచ్చావు కల్పన? అడిగాడు కమల్. నవ్వింది కల్పన. అసలేం జరిగింది? ఒక సఫారీ షర్ట్ అతను మనల్ని వెంటాడడం నీకు గుర్తుంది కదూ? అతన్ని మీ నాన్నగారే నియమించారు మన రక్షణ నిమిత్తం. రౌడీల చేతిలో నేను చిక్కుకుపోయిన సమయానికి దేవుళ్ళ అతనొచ్చాడు. అతడి చేతిలో రివాల్వర్ చూసి వారు బెదిరి పారిపోయారు. అప్పటికే స్పృహ తప్పున్న నన్ను ట్యాక్సీలో సరాసరి ఇక్కడికి తీసుకొచ్చాడు. అప్పటి నుండి ఇక్కడే ఉంటున్నాను, నీకోసం ఎదురు చూస్తూ.
మీరొచ్చారని తెలియగానే పరిగెత్తుకు కిందకు రాబోయాను. మీ నాన్నగారు వారించారు. నీ ప్రేమకు చివరి పరీక్ష పెట్టు అన్నారు. అందుకనే నువ్వు రాగానే నేను శీలం పోగొట్టుకున్నట్లుగా నటించాను. అయినా నువ్వే గెలిచావు. శీలం పోయినా నన్ను స్వీకరిస్తానన్నావు. అంతకు మించి ప్రేమకు పరీక్ష ఏముంటుంది? మనసుతోనూ తనువుతోనూ అతన్ని పెనవేసుకుపోయింది కల్పన. కానీ నీకు ఏమైందో, నువ్వెలా ఉన్నావో అని ఎంత వెతికానో తెలుసా? చిన్నగా తలూపింది కల్పన. నీ గురించిన అన్ని వివరాలు ప్రతి రాత్రి ఇక్కడకు ట్రంకాల ద్వారా అందుతూనే ఉన్నాయి. తిండి తిప్పలు లేకుండా నెల్లూరు వీధుల్లో పిచ్చివాళ్లా తిరిగిన సంగతి తెలుసు. నా కోసం నువ్వు అలా ఉన్నావని తెలిసి ఎంత బాధపడ్డానో తెలుసా? వెంటనే తీసుకురండి అని మీ నాన్నగారి కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాను. కానీ మీ నాన్నగారేమన్నారో తెలుసా? ఏమన్నారు? కమల్ నీ కోసం అలా పిచ్చివాళ్లా తిరుగుతున్నాడంటే దానికి నువ్వు బాధపడకూడదు. ఒక స్త్రీగా నువ్వు గర్వించాలి. తన కోసం కోట్లాది ఆస్తిని భోగాలను వదులుకుని బిచ్చగాళ్ల వీధుల్లో తిరిగే వ్యక్తి మనసులో ఆ స్త్రీ రూపం ఎంతగా హత్తుకుపోయిందో గుర్తిస్తే ఆ స్త్రీకి బాధతో కన్నీళ్లు రాకూడదు, గర్వంతో కన్నీళ్లు రావాలి అని అనునయించారు. మరి నువ్వు నిజంగా గర్వించావా? సమాధానంగా మునివేళ్లపై లేచి అతడి ఆదరాలను అందుకుంది కల్పన. మీ నాన్నగారిని కలిసావా? 5 నిమిషాల తర్వాత అడిగాడు కమల్. ఇప్పుడు కలవద్దని మీ నాన్నగారు అన్నారు. తనే కబురు పెడతానన్నారు. వారి కబుర్లకు అంతేలేదు, చెప్పుకునే కొద్దీ ఊరుతూనే ఉన్నాయి. తండ్రి చెప్పిన 10 నిమిషాలు కాక మరో గంట గడిచింది. అయినా కాలం వారికి తెలియడం లేదు. అంతలో ఇంటర్కం మోగింది. కమల్, మీరిద్దరూ వెంటనే కిందకు రండి, రాజారాం కంఠం వినిపించింది. ఉలిక్కిపడి ఒకరినొకరు చూసుకుని నవ్వుకుని ఒకరి చేతిలో మరొకరు చేయి ఉంచుకుని కదిలారు. కింద భరద్వాజ దంపతులు కూర్చుని రాజారాం దంపతులతో మాట్లాడుతున్నారు. కల్పన అక్కడే ఆగిపోయింది వారిని చూసి. సిగ్గుతో భయంతో ఆమె ముఖం కందిపోయింది. అన్ని రోజుల తర్వాత తల్లిదండ్రులను చూసిన భావోద్రేకంతో ఆమె కళ్ళు సజలాలయ్యాయి. భరద్వాజ, సావిత్రి కళ్ళార్పకుండా కూతుర్నే చూస్తుండిపోయారు. కమల్ చేయి పట్టుకుని మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ కిందకు దిగింది కల్పన. కిందకు రాగానే ఒక్క పరుగును వెళ్లి తల్లి గుండెలపై వాలిపోయింది కల్పన. చిన్నపిల్లల ఆమె హృదయంపై తలవాల్చింది. ఎన్నో రోజులుగా ఆమెలో పేరుకుపోయిన మమతారాహిత్యపు ఖాళీ తల్లి స్పర్శతో ఒక్కసారిగా పూరింపబడిన ఉద్రేకంతో పసిపిల్లలా రోదించింది. సావిత్రి నయనాల్లో కూడా కన్నీరు జాలువారింది. బిడ్డను గట్టిగా గుండెలు కదుముకుని నుదుటిపై చుంబించి వెన్నురాసి తన పమిటతో కూతురి కన్నీరు తుడిచింది. కాని ఆమె కన్నీరు ఆగలేదు. మీ బిడ్డను మీకు అప్పగించాను, కొంచెం సేపాగి తాపీగా అన్నాడు రాజారాం పైపు పీలుస్తూ.
ఈ విషయంలో అమితంగా బాధపడింది మీరిద్దరే. బిడ్డకు దూరమై సంఘంలో తలెత్తుకుని తిరగలేక మీలో మీరే కుమిలిపోయారు. భరద్వాజ్ గారు, ఆ రోజు మీరడిగారు, మీ బిడ్డ లేచిపోతుంటే చూస్తూ అలానే ఉండిపోతారా అని. నిజమే, ఉండలేనేమో. కానీ మనకు తెలియకుండా జరిగితే ఏం చేయగలం? కమల్ మీ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు మొదట అతడి ప్రేమను సందేహించిన మాట వాస్తవమే. ఈ రోజుల్లో ప్రేమ అతి చులకనైపోయింది. తనకు దగ్గరగా ఉన్న అమ్మాయినో అబ్బాయినో ప్రేమిస్తున్నానని చెప్పుకోవడం నేటి యువతరానికి ఫ్యాషన్ అయిపోయింది. సరదా కోసం ప్రేమించాను అని అనిపించుకోవడం, ప్రేమించడం మొదలు పెట్టడం అతి సాధారణమైపోయింది. వీరి ప్రేమ అలాంటిదేమోనని సందేహం వచ్చింది. అందుకనే పెళ్లికి అంగీకరించనని కమల్తో ఖండితంగా చెప్పేశాను. ప్రేమించేందుకు తగిన అర్హతలు వారికి లేవని, వారి మనసులో పరిపక్వం కాలేదని నా నమ్మకం. అంతలోనే మీరు మీ అమ్మాయికి పెళ్లి నిశ్చయం చేశారు. అప్పుడు వారిద్దరూ కలిసి పారిపోదామని నిశ్చయించుకున్నారు. దానిని నేను గమనించాను. నేను ఆ సమయానికి మీకు చెప్పి అప్పటికి వారిస్తే ఏమవుతుంది? కల్పన లేదు కనుక నేను బ్రతకూడదు అని మావాడు నిర్ణయం తీసుకున్నాడు. పెళ్లి జరిగితే మీ అమ్మాయి బ్రతకదు. వారు బ్రతుకుండడం అన్నింటికంటే ముఖ్యం. మనకు తెలియకుండా పారిపోతే ఈ లోకంలో కష్టనష్టాలను వారు తట్టుకోలేరు. అందుకని వారు పారిపోవడానికి నేనే అవకాశం కల్పించాను. వారి గురించి ప్రతిరోజు నాకు రిపోర్ట్ అందేలా ఏర్పాటు చేసుకున్నాను. మీ అమ్మాయికి ఏ హాని కలగకుండా ప్రత్యేకంగా ఒక మనిషిని నియమించాను. నాకు తెలుసు వారికి ప్రేమించే హృదయమైతే ఉంది, కానీ బ్రతకడానికి కావలసిన అనుభవం లేదు. త్వరలోనే తిరిగొస్తారని నాకు తెలుసు. నేను గర్వపడేదేమిటంటే మీ అమ్మాయిని శీలం చెడకుండా మీకు అప్పగించగలగడం. మీరు కల్పనలాంటి కూతుర్ని కన్నందుకు గర్వపడాలి. ఇక వీరు ఎప్పుడూ ఇంటి నుండి పారిపోవడానికి ప్రయత్నించరు. మీరు మీ అమ్మాయిని మీ ఇంటికి తీసుకుపోవచ్చు. కృతజ్ఞతగా రాజారాం కేసి చూశాడు భరద్వాజ. ఆయనకు మాట్లాడడానికి నోరు రావడం లేదు. తన కూతురు శీలవతిగా తనింటికి చేరడం కన్నా అప్పటికి భరద్వాజ ఆశించింది మరేదీ లేదు. 10 నిమిషాల తర్వాత భరద్వాజ భార్యతో కదిలాడు. వీడ్కోలు తీసుకుని తల్లి పక్కన నడుస్తూనే కల్పన జాలిగా కమల్ కేసి చూసింది. కమల్ కళ్ళప్పగించి కల్పనని చూస్తున్నాడు. డాడీ, కల్పనను ఇక్కడే ఉంచు అనే ధైర్యం ఇప్పుడు కమల్కి లేదు. ఆమెనే పెళ్లి చేసుకుంటాను అనే ధైర్యం అసలే లేదు. నిరాశగా సోఫాలో కూలబడ్డాడు. కదల్లేక కదల్లేక అడుగు ముందుకు వేస్తోంది కల్పన. ఆగిపోతాను అనే ధైర్యం ఆమెకు లేదు. కూతురి మనసు తెలిసినా కూతురిని రాజారాం గారి ఇంటి కోడల్ని చేసుకోమనే ధైర్యం భరద్వాజకు లేదు. అందరూ కళ్ళప్పగించి ఒకరినొకరు చూసుకుంటున్నారు అంతే.
కమల్ నయనాలలో, కల్పన నయనాలలో తుది వీడ్కోలు బాధ కనిపిస్తోంది. మౌనం రాజ్యమేలుతోంది. భరద్వాజ గారు, చిన్న అభ్యర్థన, నెమ్మదిగా అన్నాడు రాజారాం. ఆగాడు భరద్వాజ. మీ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూడకండి. ఆమె నా ఇంటి కోడలు కావడానికి నాకేం అభ్యంతరం లేదు. అలా చేయమని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. అతడి కళ్లల్లో నీళ్లు సుడులు తిరిగాయి. చేతులెత్తి నమస్కరించాడు. మెల్లిగా లేచి కల్పన దగ్గరకు వచ్చాడు రాజారాం. ప్రేమగా తల నిమిరాడు. కానీ పెళ్లిప్పుడు చేయను. కమల్ బాగా చదువుకోవాలి. నా ఆస్తి లేకపోయినా భార్యను పోషించగల స్థితికి రావాలి. అప్పుడే పెళ్లి. అంతవరకు మీరు కలుసుకోకూడదు. శుభ్రంగా చదువుకోండి. సంఘంలో బ్రతకగల సామర్థ్యం సంపాదించుకోండి. అప్పుడు పెళ్లి గురించి ఆలోచించండి. అంతవరకు ప్రేమను గుండెల్లో దాచుకోవాలి. కమల్ కేసి తిరిగాడు రాజారాం. చూడు కమల్, కల్పనను నువ్వు పోషించగలవని నాకు నమ్మకం కలగకపోయినా మీ వివాహం జరగదు. కానీ కల్పనను నేను వదిలిపెట్టను. నా కుమార్తెగానైనా దత్తత తీసుకుంటాను. ఈ ఆస్తిలో సగం వాటా ఇస్తాను. సమర్థుణ్ణి చూసి పెళ్లి చేస్తాను. ఏది ఏమైనా ఈ ఇంటితో కల్పనకు శాశ్వతంగా బంధం ఏర్పరుస్తున్నాను. రాజారాం కాళ్లకు నమస్కరించింది కల్పన. ఆశీర్వదించి వెన్ను తట్టాడు రాజారాం. ఇప్పుడు కల్పన కమలకేసి చూసింది. ఆమె కళ్లల్లో కొండంత ఆశ. కమల్ కళ్లల్లో ఆశాదీపం అదే. వెనుతిరిగి చూస్తూనే తల్లిదండ్రులతో పాటు కదిలి బయట ట్యాక్సీలో కూర్చుంది కల్పన. అలాగే చూస్తూ ఉండిపోయాడు కమల్. అతడి కళ్లల్లో నీరు లేదు, మనసులో బాధ లేదు, బరువుగా ఉంది అంతే. అతనికి తెలుసు కల్పనని తప్పక దక్కించుకుంటానని. కొన్ని సంవత్సరాల పాటు కల్పన కనిపించకపోయినా నిరాశ చెందడు తను. ఎందుకంటే తన మనసులోనే ఉంది కల్పన. ఆమె మనోమందిరంలో తన రూపం ఉందని ఉంటుందని అతడికి తెలుసు. Thank you daddy. కృతజ్ఞతగా తండ్రి కేసి చూశాడు Kamal. Good luck my boy, వెన్ను చరిచాడు రాజారాం. ఇంతటితో ప్రేమయాత్ర అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.